హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాననే సంతృప్తి నాకుంది. ఎందుకంటే కేవలం కాకినాడకి ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఒక నూట ముప్పై గజాల Site, నూట నలభై గజాల సైట్లు ఇలాగా చుట్టూ కాంపౌండ్ వాళ్ళతో ఒక లేఅవుట్ అయితే వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఆ లేఅవుట్లో Site ఒక్క Site వచ్చేసరికి కేవలం పది లక్షల రూపాయలే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకే ఒక్క Site వచ్చేసరికి కేవలం పది లక్షల రూపాయలే చెప్తున్నారు. మనకి ఈ లేఅవుట్లో East కానీ మరియు వెస్ట్ కానీ సైట్లు అయితే అందుబాటులోనే ఉన్నాయి ఫ్రెండ్స్. East కానీ మరియు వెస్ట్ కానీ సైట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. మనకి కొలతలు కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కొలతలు వచ్చేసరికి ఏ Site అయినా సరే ముప్పై ఫేసింగ్ ఉంది ఫ్రెండ్స్, ముప్పై వెడల్పు ఉంది. మనకి లోతు అంటే పొడవు వచ్చేసరికి నలభై నలభై రెండు ఇలా సంథింగ్ ఉంది. అంటే నూట ముప్పై గజాలు Site ఉంది, నూట నలభై గజాల Site కూడా ఉంది ఫ్రెండ్స్. ఆలోచించొద్దు దయచేసి, కేవలం పది లక్షల రూపాయలకే Site అమ్ముతున్నారు. అందులోని East ఫేసింగ్ మరియు వెస్ట్ ఫేసింగ్ సైట్లే ఉన్నాయి. అందులోని మన కాకినాడకి ఐదు కిలోమీటర్ల దూరంలోనే అందుబాటులో ఉంది కాబట్టి కాకినాడలో ఇప్పుడు పది లక్షలకి ఎక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్ Site? దొరకట్లేదు కదా. అందుకనేసి మీరు దయచేసి ఒకసారి క్లియర్గా రండి చూడటానికి. మీరు క్లియర్గా లైవ్లో చూస్తే మీకే ఐడియా వచ్చేస్తుంది. ఇది ఎక్కడుందంటే ఉండూరు, అంటే అచ్చింపేట జంక్షన్ నుంచి కేవలం ఒక నాలుగు కిలోమీటర్ల దూరంలోనే. అంటే ఉండూరు ఉన్నది కదా, అంటే సామర్లకోట వెళ్ళే దారి. ఈ ఉండూరు వచ్చాక మనకి కేవలం ఒక అర కిలోమీటర్ దూరంలోనే పి వేమవరం అనే ఊరుంది ఫ్రెండ్స్. పి వేమవరం బాగా క్లాస్ ఏరియా ఫ్రెండ్స్, చాలా ప్రశాంతంగా ఎటువంటి పొల్యూషన్ లేని ఏరియా ఈ పి వేమవరం అనే ఏరియా ఫ్రెండ్స్. ఈ ఇక్కడే ఈ మెయిన్ రోడ్డుకి ఆనుకునే ఒక మంచి లేఅవుట్, చుట్టూ కాంపౌండ్ వాళ్ళతో చూడండి, ఒక ఫోటో మీకు పెట్టడం జరిగిందంటే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఉన్న లేఅవుట్ ఒక గేటెడ్ కమ్యూనిటీ మాదిరిగా తయారు చేయడం జరిగింది. అందులో సైట్లే కేవలం పది లక్షల రూపాయలకే అమ్ముతున్నారు కాబట్టి డైరెక్ట్ లైవ్లో చూడాలి అనేసి అనుకునే వాళ్ళు మాత్రం రండి ఫ్రెండ్స్. కంపెనీ వారు డైరెక్ట్గా కంపెనీ వారి కారు మీదే తీసుకెళ్ళి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ తీసుకుని వస్తారు ఫ్రెండ్స్. ఎటువంటి రవాణా ఛార్జీలు కూడా మీరు పే చేయని అవసరం లేదు. ఓన్లీ వచ్చి చూసి ఆ ఏరియా వాతావరణం మీకు నచ్చితే Site మీ సొంతం చేసుకోండి. అందులో మీకు నచ్చిన ఇల్లు వెంటనే కట్టుకోండి ఫ్రెండ్స్. మీ సొంత ఇంటి కల మీరు ఈజీగా నెరవేర్చేసుకుంటున్నారు. కేవలం పది లక్షల రూపాయల Site వచ్చేస్తుంది. ఇంకొక పదిహేను లక్షల్లో మీరు ఇల్లు కట్టేసుకుంటున్నారు. చాలా బెస్ట్ కదా.
నిజంగా ఇది అద్భుతమనే చెప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కాకినాడకి కేవలం ఐదు కిలోమీటర్ల సైట్లు ఇంక మనకి పది లక్షల్లో దొరుకుతున్నాయంటే అదృష్టం అనేసి, అందులోనే అద్భుతం అనేసే కదా చెప్పాలి. రండి ఫ్రెండ్స్, చూడాలి అనుకుంటే ఇందులో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వెంటనే దగ్గరుండి మేము తీసుకెళ్ళి మీకు క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీకు నచ్చిన Site మీ సొంతం చేసుకోవడానికి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి ఇదే చాలా మంచి అవకాశం అనేసి చెప్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసినందుకు thank you so much friends ఇప్పటివరకు. అలాగే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మీ ఇల్లులు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు కానీ, అలాగే మీ సైట్లు కానీ, మీ పొలాలు కానీ అమ్ముకోవాలంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఒకే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. Thank you.